నంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో ప్రభో, వందనంబులందుకో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో ప్రభో, వందనంబులత్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. ఇన్ని నాళ్ళు ధరను మమ్ము బ్రోచియు, గన్న తండ్రి మించి ఎప్పుడుగాచియు, ఇన్ని నాళ్ళు ధరను మమ్ము బ్రోచియు, గన్న తండ్రి మించి ఎప్పుడుగాచియు, ఎన్నలేని దీవెనలిడు నన్ను యేసువా, ఎన్నలేని దీవెనలిడు నన్ను యేసువా, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో, ఎన్నలేని దీవెనలిడు నన్న యేసువా, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో, వందనంబులకుమో ప్రభో ప్రభో, వందనంబులత్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. పాత వస్త్రంబు పాపమంతయు ప్రీతిని మన్నించి మమ్ముగావుము, పాత వస్త్రంబు పాపమంతయు ప్రీతిని మన్నించి మమ్ముగావుము, నూతనాబ్దమున నీకు నీతి నొసగుమా, నూతనాబ్దమునను నీదు నీతి నొసగుమా, దాతా క్రీస్తు నాదరక్షక, నూతనాబ్దమునను నీదు నీతి నొసగుమా. దాతా క్రీస్తు నాదరక్షక, వందనంబులర్తుమో ప్రభో ప్రభో, వందనంబులర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ సుధాత్ముడా, వందనంబు తండ్రి తనయ సుధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. దేవమాదు కాల చేతు బెల్లను సేవకాలి తనువు దినములన్నీయు, దేవమాదు కాల చేతులెల్లను సేవకాలి తనువు దినములన్నీయు, నీను సంగు వెండి పసిడి జ్ఞానమంతని, నీను సంగు వెండి పసిడి జ్ఞానమంతని, నీ సేవకై అంగీకరించుమా. నీను సంగు వెండి పసడి జ్ఞానమంతని, నీ సేవకై అంగీకరించుమా. వందనంబులర్తుమో ప్రభో ప్రభో, వందనంబులర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ సుధాత్ముడా, వందనంబు తండ్రి తనయ సుధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. కోత కొరకు దాస జనము పంపుము, ఈ తరిమా లోటు పాట్లు తీర్చుము. కోత కొరకు దాస జనము పంపుము, ఈ తరిమా లోటు పాట్లు తీర్చుము. పాతకంబులెల్ల మాపి బీపి బాపుము, పాతకంబులెల్ల మాపి బీతి మాపుము. ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, పాతకంబులెల్ల మాపి బీపిలాపుము. ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, వందనంబులందుకో ప్రభో ప్రభో. వందనంబులర్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త జప శక్తి నీయుము. మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త జప శక్తి నీయుము. మోసపుచ్చునందకారమంత ద్రోయుము, మోసపుచ్చునందకారమంత ద్రోయుము. యేసు కృపన్ కుమ్మరించుము, మోసపుచ్చునందకారమంత బ్రోయుము. యేసు కృపన్ కుమ్మరించుము. వందనంబులర్తుమో ప్రభో ప్రభో, వందనంబులర్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. వందనంబులందుకో ప్రభో ప్రభో. వందనంబులర్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో.
కొండల తట్టు కన్నులు.